హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. Jio లో చాలా మంచి నోటిఫికేషన్ ఒకటి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఇంటర్ అర్హత మాత్రమే. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అఫీషియల్గా ఈ ఉద్యోగాలు మనకు రిలయన్స్ జియో నుండి అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన జాబ్స్ అయితే మనకు రిలీజ్ కావడం జరిగింది. Work from home అయితే ఇస్తున్నారు. ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఏదైతే మనకు 2016లో స్టార్ట్ అయిన రిలయన్స్ జియో కంపెనీలో సో కొత్తగా మనకు జాబ్స్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఆ జాబ్ మనకు కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ సంబంధించిన జాబ్స్, సేల్స్ అండ్ బిజినెస్ రంగంలో ఏదైతే కస్టమర్స్ సంబంధించిన ఇష్యూస్, క్వైరీస్ ఉంటాయో వాటిని ఫోను, ఈమెయిల్, చాట్ ద్వారా మనం మాట్లాడుతూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. టెక్నికల్ సపోర్ట్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో 12th pass అయిన ప్రతి ఒక్కరు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్, IT, diploma వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మనకు చాలా మంచి అవకాశం ఇది. మల్టీ టాస్క్ చేసుకుంటూ మనం వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సిఆర్ఎం సిస్టమ్స్ ఏదైతే మనం సాఫ్ట్వేర్ని యూజ్ చేసుకుంటూ కంప్యూటర్ స్కిల్స్ ఉంటే సరిపోతుంది. సో కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి అని చెప్పి క్లియర్గా మనకు మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో work from home అండి, పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోము. శాలరీతో పాటు మెడికల్ అలవెన్స్, స్పెషల్ లీవ్స్, కంపెనీకి వెళ్తే జిమ్ అన్నీ కూడా ఉండడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన Apply Link నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో సింపుల్గా అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీ పేరు, ఈమెయిల్ అడ్రస్, పాస్వర్డ్తో ఇక్కడ సైన్ ఇన్ చేసి లాగిన్ చేసి అప్లై అయితే చేసుకోండి. సో చాలా మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.